రూరల్ కాతేరు గ్రామంలోని కాతేరు పంచాయతీ పరిధి దుర్గానగర్లో ఉన్నామండి. ఈ దుర్గానగర్లో మీకు వెనక కనిపిస్తున్న ఈ ఆలయం, ఇది చిన్న ఆలయమే కావచ్చు, కానీ ఈ ప్రాంతంలో ఉన్న చాలా మంది ప్రజలకు సెంటిమెంట్ అన్నమాట. చాలా మంది మహిళలు ఇక్కడికి వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ శ్రీ కనకదుర్గాదేవి పూజా మందిరం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, అంటే సుమారు నలభై ఐదు సంవత్సరాలుగా నలభై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఈ చిన్న మందిరం ఉందండి. అమ్మవారి టెంపుల్ ఇది. ఆడవాళ్ళు రేపు శుక్రవారం ఇక్కడ చాలా మంది వచ్చి పూజలు చేస్తారు. అలాగే ప్రతి ఏటా ఇక్కడ కనకదుర్గాదేవి పూజలు చేస్తూ ఉంటారు. వందలాది మంది భక్తులు ఈ చుట్టుపక్కల నుంచి వస్తారు, అన్నదానాలు చేస్తూ ఉంటారు. ఎంతో పవిత్రమైన ఈ మందిరం ఇప్పుడు ఒక బీజేపీ నాయకుడికి అడ్డొచ్చిందండి. బీజేపీలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్న బోరా రామచంద్రరావు అని ఆయన ఈ మందిరాన్ని, అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ షెడ్ ఏదైతే ఉందో దీన్నంతా తొలగించాలని చెప్పి, అంటే ఇది మండపం అంటారు, లోపల మందిరం ఉంటుంది. ఆ మండపాన్ని వదిలేసి, మండపాన్ని మందిరాన్ని వదిలేసి మండపం ప్లస్ ఈ షెడ్డు, ఈ రెండింటిని మొత్తం ఒకసారి రెండింటిని తొలగించమని చెప్తున్నారు. తొలగించమని ఆయన చెప్పడం కాదండి, ఏకంగా లోకాయుక్తలో కేసేశారు. అంటే బీజేపీ వాళ్ళు చెప్తా ఉంటారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గర నుంచి ఆ పార్టీ నాయకులంతా హిందూ మతాన్ని ఉద్ధరిస్తాము, హిందూ మతానికి మేమే బ్రాండ్ అంబాసిడర్లం అని చెప్పి, అలాగే హిందూ మతానికి సంబంధించి మాకు తప్ప వేరే వాళ్ళకి రైట్ ఏమీ లేదు అని చెప్తూ ఉంటారు. కానీ అదే హిందూ మతాన్ని, హిందూ మతానికి చెందిన ఈ టెంపుల్, ఈ అమ్మవారి టెంపుల్ సుమారు నలభై ఐదు సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర యాభై సంవత్సరాలకు చేరువవుతుంది. ఇక్కడ ఎంతో మంది మహిళలు, ఇంకా ఎంత ఈ ఏరియాలో ఉన్న కుటుంబాలన్నీ కూడా ఎంతో పవిత్రంగా ఈ ఆలయాన్ని భావిస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. అందరూ కూడా అందరూ కూడా ఇక్కడ హోమాలు జరుగుతూ ఉంటాయి, పూజలు జరుగుతూ ఉంటాయి. అందరికీ మంచి చేస్తుంది ఈ తల్లి అని చెప్పి నమ్ముతూ ఉంటారు. అటువంటి ఈ కనకదుర్గ అమ్మవారి టెంపుల్ సంబంధించి చూసారా మీరు లోపల అమ్మవారు ఎంత పవిత్రంగా ఉన్నారు. అటువంటి ఈ టెంపుల్ ఆయనకి అడ్డొచ్చిందంట బీజేపీ రాష్ట్ర సారీ జిల్లా ప్రధాన కార్యదర్శి బోరా రామచంద్రరావు గారికి. ఆయన లోకాయుక్తలో ఒక పిటిషన్ వేశారండి. ఏమనేశారు? ఈ మండపం ఎదురున్న షెడ్డు మొత్తం తీసేయమని చెప్పి. ఇది ఈ దీంతో లోకాయుక్త వారు పాపం వాళ్ళకు కూడా ఏమీ తెలియదు కదా, రోడ్డుకి ఆక్రమణలు అనుకున్నారు. ఆక్రమణలు అనుకోవడంతో ఇదంతా తీసేయమని చెప్పి, ఈ ఆక్రమణలన్నీ తొలగించమని చెప్పి లోకాయుక్త వారికి కూడా మనం ఏం చెప్పాలో తెలియదు. మరి వాళ్ళన్ని పరిశీలించిస్తారా, ఆదేశాలు పరిశీలించకుండా ఇస్తారా అన్నది. ఇక్కడ చాలా మందికి నోటీసులు వచ్చాయి ఆడవాళ్ళకి. పక్కన ఉన్న అపార్ట్మెంట్ అపార్ట్మెంట్లో ఉన్న చాలా మందికి నోటీసులు వచ్చాయి. ఇది డెడ్ ఎండ్ స్ట్రీట్ అండి. ఇక్కడ నుంచి వెళ్ళడానికి లేదు, ఏమీ లేదు. సుమారు ఒక నలభై ఐదు సంవత్సరాలుగా అందరూ పూజలు చేసుకుంటున్న ఈ ఆలయం మీదకి ఆయన ఎందుకు రావాల్సి వచ్చింది అన్నది కూడా ఇక్కడ ఇప్పుడు అందరినీ అందరిలో ఉన్న ఒక ప్రశ్న. దాన్ని కూడా చెప్తాము. ఇక్కడ చూసారు మీరు, హోమాలు చేస్తారు. ఇక్కడ హోమాలు చేస్తారు. ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ అమ్మవారి మహిమ లేకపోతే ఈ అమ్మవారి ఆలయంలోకి వెళ్ళి పూజలు చేసుకుంటూ ఉంటారు. అటువంటిది ఈ ఆలయం మీదకి లోకాయుక్త నుంచి నోటీసులు రావడం, అలాగే ఈ మొత్తం ఇటు మండపం ఈ షెడ్డు తీసేయాలని చెప్పి చెప్పడం అనేది ఇప్పుడు అందరిలో తీవ్ర మనస్తాపాన్ని కలిగిస్తుంది. ఇక్కడ చిన్న విషయం చెప్పబోతున్నాను నేను. ప్రతి ఏరియాలోనూ అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఒక వీధి ఉంటే వాళ్ళ ఇంటి నుంచి బయటకు రావడానికి మెట్లు, చిన్న చిన్న మెట్లు వేసుకుంటారండి. ఇక్కడ మీకు ఒక అపార్ట్మెంట్ చూపిస్తాను నేను. ఈ అపార్ట్మెంట్ చూడండి. వీళ్ళు బయటికి రావడానికి అని చెప్పి ఏదో సెంటిమెంట్ గాను లేకపోతే వాస్తురీత్యా అని చెప్పి చిన్న మెట్లు కట్టుకున్నారు. ఈ మెట్లు ఎవరికి అడ్డులేవు. యాక్చువల్గా రోడ్డుకి దూరంగా ఉన్న స్థలం ఇది, ఎవరికి అడ్డులేదు. అలాగే ఈ వీధి వీధి అంతా కూడా మెట్లు ఉంటాయి. ఆ మెట్లు కూడా ఎవరికి అడ్డు ఉండవు. కానీ ఏ మెట్లు అడ్డు రాలేదు. ఈ అపార్ట్మెంట్ వల్ల ఈ మెట్లు అడ్డు వచ్చాయంట. ఈ మెట్లు కొట్టేమని మెట్లు చెప్పారు. ఈ షెడ్డు ఇది కూడా. అయితే దీని కారణం ఏంటంటే ఆయనకు ఒక కారు ఉందండి. ఆ కారు పెట్టుకోవడానికి ప్లేస్ లేదంట. బోరా రామచంద్రరావు అనే ఆయనకి ఒక కారు ఉంది. ఆ కారు పెట్టుకోవడానికి ప్లేస్ లేకపోవడం వల్ల ఇదంతా చేశాడని చెప్పి స్థానికులు చెప్తున్నారు. వీడి ఇల్లు చూస్తున్నారా? ఆయన ఇల్లు ఇది. ఒక్కసారి చూడండి. ఆయన కూడా ఇంటి నుంచి బయటికి రావడానికి ఒక సిమెంట్ తో నిర్మాణం చేసుకున్నారు. ఈ కారు వెళ్ళడానికో లేదా బళ్ళు వెళ్ళడానికో సిమెంట్ తో నిర్మాణం చేసుకున్నారు. మరి ఇది కూడా ఆక్రమణే కదా. పంచాయతీ వాళ్ళు తెలిస్తే ఇది కూడా ఆక్రమణే కదా. మరి దీన్ని కూడా తీసేయాలి కదా. అలాగే ఈ పక్కన వీళ్ళంతా ఇటువైపు, ఈ పక్కన అటువైపు చూపించు, పక్కన వీళ్ళంతా పాపం ఇంటి బయట కొంచెం స్థలం ఉందని చెప్పి పచ్చని మొక్కలు పెంచుతున్నారు. అలాగే మెట్లు వేసుకున్నారు. ఈ మొక్కలన్నీ తీసేయాలి కదా. అంటే తన చేతిలో ఏదో కొంచెం అధికారం ఉందనో లేకపోతే తనకే అన్ని తెలుసనో అహంభావంతో మరి ఏంటో తెలియదు కానీ ఆయన లోకాయుక్తలో కంప్లైంట్ పెట్టారు. ఇప్పుడు ఈ దుర్గా నగర్లోని ఈ వీధిలో ఈ లోకాయుక్త కంప్లైంట్ ఏదైతే ఉందో అది తీవ్ర కలకలం రేపుతోంది. ఇప్పుడు ఆ దుర్గా నగర్లోనే కనకదుర్గ అమ్మవారి ఆలయానికి సంబంధించి మండపం కానీ లేకపోతే ఆ ఎదురున్న ఆ షెడ్ కానీ తీయించేయాలని చెప్పి నోటీసులు వచ్చే పంచాయతీ వాళ్ళకి ఇప్పుడు ఈ నోటీసులే కలకలం రేపుతున్నాయి. మరి బీజేపీ నాయకులు, రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకులు, ఇంకా మరీ ముఖ్యమైన విషయం ఎంపీ పురంధేశ్వరి గారు, ఈ రాజమండ్రి మహేంద్రవరం ఎంపీ గారు, ఆవిడ ఆవిడ రాష్ట్రానికి అధ్యక్షురాలు కూడా. మరి ఇటువంటి చర్యలను ఆవిడ ఏ విధంగా తీసుకుంటుంది, ఏ విధంగా సమర్థిస్తారు? బోరా రామచంద్రరావు అనే వ్యక్తి ఈ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతుంటే ఏ విధంగా ఆవిడ సమర్థిస్తారు? ఈ ఈ లెక్కల్లో ఈ వీధిలో ఉన్న మెట్లన్నీ కుట్టేయాలి. వీధిలో ఉన్న మెట్లన్నీ కుట్టేస్తారా? ఒక టెంపుల్ మీదకి, ఒక ఆలయం మీదకి ఈ విధంగా బీజేపీ నాయకులు రావడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. బీజేపీ నాయకులు ఇప్పటికైనా మరి పురంధేశ్వరి గారు కావచ్చు, ఇక రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చాలా మంది ఉన్నారు ఇక్కడ, అలాగే జిల్లా అధ్యక్షులు ఉన్నారు. వీళ్ళందరూ గతంలో కూడా ఇదే విషయం ఒక ఇష్యూ అయితే గతంలో వచ్చారు ఇక్కడికి, బాగా వచ్చి ఒక కమిటీగా ఫామ్ అయ్యి వచ్చి ఈ సమస్యని ఏదో సాల్వ్ చేస్తా ఉన్నట్టు వెళ్ళారు. కానీ మళ్ళీ మామూలే, చేతులు అందరినీ బతిమలాడారు, స్థానిక ప్రజల్ని రాజీ చేస్తామన్నారు. కానీ ఇప్పుడు వరకు చేసింది ఏమీ లేదు. అది దీంతో ఈ ప్రాంతంలోని ప్రజలంతా ఇప్పుడు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. బీజేపీ నాయకులు ఏంటి ఇలా చేయడం అని చెప్పి, బీజేపీ నాయకులకి ఇది ఎంతవరకు సమంజసం, బీజేపీ నాయకులు ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఇప్పుడు వాళ్ళంతా తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఈ విషయం ఈ విషయంలో బోరా రామచంద్ర అనే వ్యక్తి ఈ విధమైన ఆ దారుణమైన మనస్తత్వంతో దారుణమైన మనస్తత్వం అసలు నిజంగా సిగ్గుపడాలి. ఇటువంటి మనస్తత్వంతో కేవలం తన కారు పెట్టుకోవడానికి ఒక ప్లేస్ కావాలన్న కేవలం ఒకే ఒక్క ఆ దురాశతో, లేకపోతే దారుణమైన మనస్తత్వంతో ఈ విధంగా టెంపుల్స్ మీదకి, ఆలయాల మీదకి లోకాయుక్తలో పిటిషన్లు వేయడం అనేది సిగ్గు చేయటమైన విషయం. ఇప్పుడు ఈ టెంపుల్కి సంబంధించి మనం ఈ ఒక ఈ వ్యవస్థాప అంటే ఈ టెంపుల్ నిర్వాహకులు కొంతమంది ఉన్నారు, అలాగే కొంతమంది లేడీస్ కూడా ఇక్కడికి వస్తారు. వాళ్ళు ఏం చెప్తారో ఒకసారి మనం విందాం. అమ్మ మీరు ఎలా రండి ఒకసారి, ఎలా నుంచోండి, ఎలా తిరగండి, ఎలా నుంచోండి.
రమ్య
అమ్మా మీ పేరు చెప్పండి, రండి అమ్మ, ఎలా నుంచోండి అమ్మా, రండి, ఇలా రండి, మీరు వదిలేండి, వదిలేండి అమ్మ, వదిలేండి. మీ పేరు చెప్పండి అమ్మ, గట్టిగా చెప్పండి.
నా పేరు బత్తుల శ్రీ బత్తుల శ్రీదేవి అండి నా పేరు.
ఏమొచ్చాయమ్మా మీకు నోటీసులు ఏమొచ్చాయి?
నోటీసులు మండపం, గుడి మండపం, పది మంది కూర్చున్న గుడి మండపం, రేకుల షెడ్డు తీసేయమన్నారు
తీసుకోండి, ఇది మీదే. అమ్మా ఇప్పుడు ఈ టెంపుల్ ఎంతకాలం నుంచి ఉందమ్మా?
తీసేయమన్నారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మా అత్తయ్య గారు చేసేవారు. మా అత్తయ్య గారు తర్వాత నేను చేస్తున్నాను. పూర్వం నుంచి ఉంది.
ఏం చేస్తారు మీ టెంపుల్ అంటే ఎంతమంది భక్తులు వస్తూ ఉంటారు, ఏం జరుగుతుంటుంది ఇక్కడ టెంపుల్?
చుట్టుపక్కల జనమందరూ వస్తారండి. అందరూ వచ్చి కుంకుమ పూజలు చేసుకొని అమ్మవారు అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ హోమాలు, భోజనాలు, మొత్తం అన్ని సమస్తం ప్రోగ్రాలు అన్ని జరుగుతాయండి.
ఏడాది కాలం పాటు ప్రతి ఏడాది అంతా ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి, హోమం చేస్తారు.
చేస్తూ నిత్య నిత్య పూజలు జరుగుతాయండి. నిత్య పూజలు జరుగుతాయండి. దే- దేవి నవరాత్రులకి తొమ్మిది రోజులు ఉత్సవాలు జరుగుతాయండి. ఉగాదికి కూడా సంబరాలు జరుగుతాయి.
మరి ఇప్పుడు నోటీసులు వచ్చాయి కదమ్మా, ఎందుకు వచ్చాయి నోటీసులు?
అదేనండి, మరి ఎందుకు వచ్చినాయో తెలియదు.
ఎవరు పెట్టారు నోటీసులు?
బూరా రామచంద్రరావు గారు.
ఆయన ఏంటో మీకు తెలుసమ్మా?
ఆయన ఏంటంటే ఇంకా అంతకు ముందు లేరండి. తర్వాత ఇక్కడ ఇల్లు కొ- అద్దెకి వచ్చి ఇక్కడ కొనుక్కొని కట్టుకొని మాకు ఇంకా అలాగలాగా గొడవ పెడుతున్నారు. అది
మీ మీదే టెంపుల్ మీద ఇంత కక్షపూరితంగా ఎందుకు పెడుతున్నాడు ఆయన?
అదేనండి, మరి మనకేంటో ముఖాముఖిగా తేల్చుకోవట్లేదు, అదేంటో తెలీదు. ఆ, అలాగా పంచాయతీ వాళ్ళ ద్వారా వెళ్తున్నారు, మళ్ళీ ఇలా నోటీసులు పంపుతున్నారు. అది
గతంలో ఇక్కడ కారు పెట్టడానికి ప్లేస్ లేదని చెప్పి గొడవలు జరిగాయని నిజమేనా?
ఏంటి ఆ, జరిగింది. అది అన్నా అది ఇటు అపార్ట్మెంట్ పక్కన పెట్టుకున్నారండి. వాళ్ళు వాళ్ళు ఏమన్నారంటే పెట్టుకొని అని అన్నారండి. కానీ వీళ్ళు ఏంటంటే ఆక్రమిందాం, అక్కడ రేకుల షెడ్ వేద్దామని అనుకున్నారండి. వాళ్ళు ఏమన్నారంటే ఇటువైపు మా స్థలంలో మీరు ఎలాగేస్తారు, కారు పెట్టుకోండి, మిమ్మల్ని ఏం వద్దాం లేదు, మీరు మొత్తానికి ఆక్రమిస్తాను అంటున్నారు అని అన్న కాడి నుంచి వాళ్ళని పట్టుకున్నారు అపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళు అయిపోయి ఇటు అటు వాళ్ళ మీద వాళ్ళ మీదకి వస్తే తిరిగి మళ్ళీ వాళ్ళు అడిగితే మళ్ళీ మా మీద చూపెడుతున్నారు, మేము అడిగి అనుకుంటే వాళ్ళ మీద చూపెడుతున్నారు. అది అదండి గతం నుంచి జరిగేది అదే.
అసలు కారుతో వచ్చింది గొడవ, కారు పెట్టుకోవడానికి ప్లేస్ ఇవ్వలేదు, షెడ్ వేసుకోవడానికి లేదని.
ఆ, కారు ఇదిగో అదే అండి, అంతే అండి.
మీ సొంత ప్లేస్ లో వేసుకోవాలి మామూలుగా అయితే.
ఆ, అంతే అండి. ఆ, అంతే అండి. అక్కడ ఉండి అక్కడ అండి ప్లేస్.
సార్ చెప్పండి, పిల్లగా మీ పేరు చెప్పండి.
నా పేరు శాస్త్రి అండి, జీవీఎస్ఎస్ శాస్త్రి.
ఏంటి సార్ ఈ వివాదం? మీ అపార్ట్మెంట్ వాళ్ళందరికీ నోటీసులు కూడా వచ్చాయంటున్నారు.
అవునండి, అవునవును.
ఏంటి నోటీసులు సారాంశం ఏంటి అసలు ఏంటి?
ఈ ఈ వెనకాల ఉన్న మెట్లు ఆయనకి అడ్డం వచ్చేటండి ఒకటి. రెండోది చూడండి, పై పక్కన పైపులు ఉన్నాయి. ఇవి ఇంట్లోంచి వచ్చే మామూలు నీళ్ళ పైపులు. మాకు ఇచ్చిన నోటీసులో అవి లెట్రిన్ పైపులు అని చెప్పి రాశారు వాటిని. అవి లెట్రిన్ పైపులు కాదు, మీరు చూస్తే తెలుస్తుంది వాటిని.
ఓకే,
ఇప్పుడు ఆ పైపులు తీసేయాలి, ఆ మెట్లు తీసేయాలి, ఈ స్థలాన్ని ఆక్రమించుకోవాలన్నది ఆయన యొక్క ఆశయం. అదండి.
ఆ స్థలాన్ని గతంలో ఏం జరిగిందండి అసలు?
గతంలో ఒకసారి ఇలాగే నోటీస్ ఇస్తే ఈ పక్కన మెట్లు కొట్టేయమన్నారు, కొట్టించేసామండి.
అలా మీ అపార్ట్మెంట్ మీదకి ఎందుకు రావాల్సి వచ్చింది?
మళ్ళీ అదే గతంలో ఇక్కడ కారు పెట్టుకుంటానని చెప్పి షెడ్ వేయడానికి వాళ్ళు అందరూ ప్రయత్నం చేశారండి. ఈ పక్కన పెట్టడానికి వీల్లేదు, షెడ్ వేయడానికి వీల్లేదంటే అప్పటి నుంచి మా పగబట్టి మా మీద ఈ రకమైన ఇది చేస్తున్నారు ఆయన. అదండి.
ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ వాళ్ళందరికీ నోటీసులు వచ్చాయండి?
మొత్తం అందరికీ నోటీసులు వచ్చాయండి. పదకొండు మందికి కూడా, పదకొండు మంది ఉంటారు ఇందులో, పదకొండు మందికి కూడా నోటీసులు వచ్చాయి. అది ప్రతి ఒక్కరికి కూడా.
గతంలో మీరు మెట్లు తీసేస్తారు, ఇంకా పక్కన ఏదో మెట్లు ఉన్నాయని చెప్పి మళ్ళీ కక్షపూరితంగా మళ్ళీ పెట్టారు.
అవునండి, కక్షపూరితంగా ఇప్పుడు మళ్ళీ నోటీసులు ఇవ్వడం జరిగిందండి మాకు. అదండి.
లోకాయుక్త వరకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక మీడియా ద్వారా మేము అడుగుతున్నాం.
మేమైతే ఏది ఆక్రమించి కట్టలేదు. పక్కన మిగతా వాళ్ళు ఏ రకంగా అయితే మెట్లు కట్టారో అదే రకంగా మేము కట్టాము. వేరే రకంగా మేమేమి ఆక్రమించి కట్టలేదు. ఒకసారి చూసి లోకాయుక్త వారు వాళ్ళు స్వయంగా వచ్చి చూసి వాళ్ళు నిజంగా కనుక మేము ఆక్రమించినట్టు అని అనిపిస్తే కనుక తీసేసినా మాకు అభ్యంతరం లేదు. అలాగే మొత్తం ఈ వీధిలో మొన్న మెట్లన్నీ చూసి మాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నానండి. అంతేనండి.
అంటే లోకాయుక్త వారు అంటే ఎవరో ఒక పిటిషన్ వేస్తారు, వేస్తే ఈ విధంగా ఈ క్షేత్రస్థాయిలో పరిశీలన చేయకుండా ఈ విధంగా ఎలా తీసుకుంటారు?
పరిశీలన చేయకుండా ఈ రకమైన నిర్ణయం తీసుకోవడం అనేది సబబు కాదండి. ఇది సబబు కాదు. ఇక్కడికి వచ్చి క్షేత్రస్థాయిలో ఇక్కడికి వచ్చి చూసి ఇక్కడ నిజానిజాలు తెలుసుకుని నిర్ణయం తీసుకుని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నానండి.
సార్, మీ పేరు చెప్పండి.
చెప్పేది నా పేరు లక్ష్మీనరసరావు కడియం.
సార్, ఈ దుర్గానగర్ లో ఇప్పుడు లోకాయుక్త నోటీసులు వివాదం అంతా మీకు తెలుసా?
తెలుసంటే ఈ పెట్టినప్పుడే ప్రాబ్లం వచ్చింది.
ఏంటి సార్ వివాదం? మీ మీరేమంటారు దీనికోసం?
ఏమంటామంటే గేట్లు పెట్టుకోవడం అందరికీ ఉంది కదా, వెస్ట్ సైడ్ గేట్లు వేయి ఉంది కదా, వాళ్ళకి ఉన్నట్టుగా మేము కూడా పెట్టుకున్నాం. అప్పటికప్పుడు ఈ ఎప్పుడైతే రివర్ సైడ్ అప్పుడు మేము ఇమీడియట్గా గేట్లు పెట్టుకోవడం, ఆ మెట్లు పెట్టుకోవడం జరిగింది. అప్పటి నుంచి పగబట్టారు. ఆ పంచాయతీ వాళ్ళకి ఈ సైడ్ కొట్టేశారు, మెట్లు ఇటు సైడ్ కూడా ఉంది, అది ఎందుకని అలా వదిలేశారు. మళ్ళా దాన్ని రిపీట్ చేస్తాను.
ఇప్పుడు మెట్లు అక్కడ కొట్టేశారండి, మరి అటు సైడ్ కూడా ఉన్నట్టున్నాయి, మీరు ఇప్పుడే చెప్తున్నారు అటు సైడ్.
అదే మెట్ మెట్లు కాదు సార్, ఇది ఏంటిది కవర్ బండి వెళ్తా పెట్టుకున్నాను.
మరి అది కూడా పంచాయతీ స్థలంలోనే కదా ఉంది.
అది పంచాయతీ, అది గట్టిగా అడిగోళ్ళు లేరు. అడిగోళ్ళు లేక అది డ్రైనేజ్ చూసుంటే ఎలాగా ఇల్లు నీళ్ళు వెళ్ళకుండా ఎలా చేశారు. గుడి ఎప్పటి నుంచో ఉంది, అది అది అంటే అది అన్యాయం. అది ఎంతోమంది వస్తుంటారు, ఎంతోమంది ఫాలో అవుతుంటారు. దసరాకి ఆ పది రోజులు కూడా వారి మోతెత్తిపోతుంది. పదో రోజుని బ్రహ్మాండంగా భోజనాలు పెడతారు. ఎవడు పెడతాడండి చెప్తున్నాడు. అలాంటి దాన్ని
అందరికీ భక్తి ప్రధానమైన ఒక ఆలయం ఇది.
ఆలయం కదా కనకదుర్గ అంటే it is powerful God. మరి అలాంటి పవర్ఫుల్ గాడ్ మరి ఏం చేయలేకపోతుంది. అదే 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 మీ దీన్ని ఏం చేస్తారో పరిష్కరించాలని నేను కోరుతున్నాను. ఎవరికి అన్యాయం కాదు.
అసలు ఇక్కడ ఒక కీలకమైన విషయం ఉందండి. అసలు ఈ పేట పేరే దుర్గానగరం. ఇక్కడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్ ఉంది. ఆ అమ్మవారి పేట పేరు మీద మొత్తానికి ఈ పేట పేరే దుర్గానగర్. అటువంటి దుర్గానగర్ లో శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయానికి రక్షణ లేకుండా పోయింది. ఆ ఆలయాన్నే తీసేయడానికి ఒక బీజేపీ నాయకుడు బోరా రామచంద్ర అనే వ్యక్తి ప్రయత్నించడం నిజంగా చాలా సిగ్గుచేటైన విషయం. వీళ్ళందరూ ఇక్కడ చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనసులన్నీ రగిలిపోతున్నారు, మనసుల్లోనే రగిలిపోతున్నారు, ఏంటి ఈ పరిస్థితి అని. ఆ మండపం తీసేయమంటారు, అక్కడ ఎదురున్న షెడ్ తీసేయమంటారు. ఎవరికి అట్లేదు. డెడ్ ఎండ్ స్ట్రీట్ కూడా ఇది, డెడ్ ఎండ్ స్ట్రీట్ కూడా. ప్రతిరోజు ఇక్కడికి వచ్చి దండం పెట్టుకునే భక్తులు ఉంటారు. అలాగే దసరా శరన్నవరాత్రులు జరిగే అన్ని రోజులు కూడా ఇక్కడ ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి, హోమాలు జరుగుతాయి, భజనలు జరుగుతాయి.
అది చేయడం చాలా విజయ విజయవాడ కంటే
అలాగే చాలా మంది భవానీ భక్తులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం మాలలు వేసుకునే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఆడవాళ్ళకి కానీ ఈ ఈ ఏరియాలో దుర్గానగర్లో ఉన్న ప్రతి ఇంటికి, హిందువులు అనే వారికి ప్రతి ఇంటికి ఈ అమ్మవారి దైవం అండి. అటువంటి అటువంటి ఈ మండపాన్ని, ఈ ఆలయాన్ని టార్గెట్ చేసి ఈ విధంగా చేయడం అనేది చాలా దా- సరైన విషయం కాదు, సమంజసమైన విషయం కాదు. దీని మీద ఈ ప్రజలంతా కూడా వాళ్ళు ఏ విధంగా పోరాటం చేస్తారు, బీజేపీ కానీ లేకపోతే బీజేపీ నాయకులు కానీ, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారు, అసలు దీని మీద ఏం చేస్తారు అన్నది మనం చూద్దాం.